అందరికీ నమస్తే అండి. మా పోసాని కృష్ణమురళి, అదే మెంటల కృష్ణ, రాజకీయాలకి శాశ్వతంగా గుడ్ బై చెప్పేసాడండి. ఇక నాకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, నేను ఏ పార్టీనో పొగడడానికో లేదంటే విమర్శించడానికో రాజకీయాల్లోకి రాలేదు. మంచి చేసేవారి పక్షాన నిలబడడానికి నేను వచ్చాను. ఇకపైన నాకు ఏ పార్టీతోనే సంబంధం లేదు. నా పిల్లల కోసం, నా కుటుంబం కోసం నేను రాజకీయాలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఇక్కడి నుంచి నన్ను వదిలేయండి అని చెప్పేసి అని చెప్తున్నాడండి. నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి ఎన్ని బూతులు తిట్టావయ్యా? మన సాక్షిలో డింగ్ డాంగ్ ఒక ప్రోగ్రాం చేశాం కదా, అవునా? మా ఈశ్వర్ గారితో కలిసి కూర్చొని సాక్షి స్టూడియోలో కూర్చొని లకారాలతో సంబోధించి బూతులు తిట్టేసావు కదా. ఏ కేసులు పడితే భయం వేసిందా? అరెస్ట్ చేసి లోపలేస్తారని చెప్పేసి భయపడ్డావా? నువ్వు మాట్లాడిన మాటలు అంటే మన రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తున్నామనో, క్షమించండనో, లెటర్లు రాసేసి లేఖలు రాసేసి మీడియాకి వార్తలు ఇచ్చేస్తానో నిన్నేం వదిలేరు. గతంలో మనం పేలిపోయిన ప్రతి పేలాపనకి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పిన తర్వాత రాజకీయంగా నువ్వు చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు, నిన్ను ఎవడు వద్దనట్లా. ప్రతి ఒక్కరికి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు అహంకారం అనుకోవాలో మదం అనుకోవాలో తెలియదు, కానీ ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత, వయసుతో సంబంధంలా, నోటికి ఎంత పెద్ద పదవి వస్తే అంత పెద్ద మాట వాడేయడమే. అధికారం కోల్పోతే నాకు నా కుటుంబ సభ్యులే ఎక్కువ, నా పిల్లల కోసం, నాకు ఏ రాజకీయ పార్టీతోనే సంబంధం లేదు, నిన్న మొన్నటిదాకా ఎగిరావు, కేసులు పడితే భయం వేసిందా? అరెస్ట్ చేసి లోపల వేస్తారని భయమా? నేను ఎవరికి భయపడను, చంపేస్తే చచ్చిపోతాను అనంగా నిలబడు. ఛే, మరీ ఇంత పిరికి సన్నాసులు అనుకోవాలా? ఇది మీ మీ బలుపు మాటలన్నీ అధికారం ఉన్నప్పుడా? అధికారంలో ఉన్నప్పుడే పేలిపోతారా? అధికారం కోల్పోతే ఒక్క నిలబడ్డు, కాకపోతే ఎవడన్నా చూసుకుని మీరు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవడైతే అతిగా పేలిపోయాడో, మంత్రులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవడైనా సరే అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కడంటే ఒక్కడు మాట్లాడితే ఒట్టు, కుక్కల్లా పడున్నారంత ఒక మూలన. కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఈ పోసాని గారు, లక్ష్మీ పార్వతి, ఇంకా కొంతమంది బూతులు మాట్లాడే వైసీపీ కార్యకర్తలు, వీళ్ళంతా కూడా దేనికి? గతంలో మాట్లాడిన తప్పనే కదా. పోనీ మాట్లాడితే మాట్లాడే, గతంలో మాట్లాడేసి అయిపోయింది అనుకోవచ్చు, కుదురుగా ఉండొచ్చు కదా, ఉండొచ్చు కదమ్మా. ప్రతిదీ కూడా మీద వేసుకుని పులి వేసుకోవడం దేనికయ్యా? మీడియా అన్న తర్వాత వార్తలు వస్తూ ఉంటాయి. గతంలో మనం మాట్లాడిన మాటలు లకారాలతో సంబోధించి మేము విన్నాం, రాష్ట్ర ప్రజలంతా విన్నారు. పోనీ అప్పుడైనా కానీ సరే సైలెంట్గా ఉండొచ్చు కదా. ఒక ప్రెస్ మీట్ పెట్టి బిఆర్ నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టేసాడు. అంతకుముందు ఏవిఎన్ రాధాకృష్ణ గారిని తిట్టాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నోటికి ఎంత వస్తే అంత. సర్లే ఈ పనోడు అయితే పీకేస్తాడు పొడిచేస్తాడని చెప్పి సాక్షిలో ఒక ప్రోగ్రాం సపరేట్గా ప్రతి శనివారం మనోడు కోసం సపరేట్గా డిజైన్ చేసి డింగ్ డాంగ్ ఎటకారం ఎటకారం ఎక్కిరించేసావు, అయిపోయింది. అప్పుడే పారిపోవడమే. సచ్చిగాలు అలాగని ప్రజల పక్షాన నిలబడే వారి కోసం రాజకీయాల్లోకి వచ్చాడట ఇటు జగన్మోహన్ రెడ్డి. అలా ఒక వార్త విన్నావా? ఆదాని గ్రూపుకి సంబంధించి ఒక వార్త వచ్చింది విన్నావా? తక్కువ లెక్కితే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు, పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చారని వార్త వచ్చింది. అమెరికా చెప్పింది, మేంగా చెప్పేది. ఆల్రెడీ అమెరికా అమెరికా ప్రభుత్వం అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసింది ఆ విషయం పైన. ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన పోరాడతాడా? మీకు సింపుల్గా చెప్పేస్తా, ఆదాని ఇష్యూ ఏదైతే ఉందో సింపుల్గా చెప్పేస్తా. వాళ్ళకి చాలా కంపెనీలు ఉన్నాయి, అందులో గ్రీన్ ఎనర్జీ ఒకటి, అంటే విండ్ పవరు, తర్వాత సోలారు, వీటి ద్వారాగా ఎనర్జీ అంటే కరెంటు ఉత్పత్తి చేసి అమ్ముతూ ఉంటారు. దానికోసం ఫండ్ రైజ్ చేశారు. అది ఇండియా నుంచి చేశారు, యూఎస్ నుంచి కూడా చేశారు కొంత భాగం. యూఎస్ నుంచి కూడా చేశారు కాబట్టి, అంటే అమెరికా నుంచి కూడా చేశారు కాబట్టి ఈ కంపెనీ లావాదేవీల పట్ల వాళ్ళకు కూడా రైట్స్ ఉంటాయి. అంటే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు ఏం జరుగుతుంది ఏంటి అనేది. మన జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ ఒక ఇక్కడ ఒక ప్లాంట్, అంటే ఇక్కడ కూడా మేము పెడతాము ఈ విండ్ ఎనర్జీకి సంబంధించి, గ్రీన్ ఎనర్జీకి సంబంధించి అని చెప్పి అత్యధిక రేటు, అంటే ఆ ఉత్పత్తి చేసిన ఎనర్జీ ఏదైతే ఉందో దానికి అధిక రేటుకి మీరు కొనేయండి, నువ్వు ఈ రేటుకి కొంటే నీకు ఇంత కమిషన్ ఇస్తా, అంటే లంచం రూపంలో నీకు ముందుగానే ఇంత ముట్ట చెప్తా అని ఒప్పందం కుదుర్చుకొని దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి నొక్కేసేయండి. కొనేటప్పుడు ఇచ్చే డబ్బు ఎవరితే? ప్రజలదే. మీకు ఉదాహరణగా చెప్తా, పీపీఏలు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు. జగన్మోహన్ రెడ్డి రాగానే చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర రూపాయలు పెట్టి కొనేస్తున్నారు, మేమైతే రెండున్నరకే కొంటాము అని చెప్పేసి అని ఆ పీపీఎల్ మొత్తం రద్దు చేసాడు కదా. ఒక నిమిషం ఉండండి. ఆ పీపీఎల్ మొత్తం రద్దు చేసాడు కదా. ఆ తర్వాత యూనిట్ ఎంత కొనాడు అనుకుంటున్నారు? పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు కొన్నాడు. ఎంతకి? పద్దెనిమిది ఇరవై రూపాయలకి. ఎంత కమిషన్ తినేసి ఉంటాడో అలాంటిది ఇది కూడా సేమ్. ఇగో నాకు ఎంత పడుద్ది, నువ్వు ఈ రేటు కొను, ఈ రేటు కొను, నువ్వు ప్రజల సొమ్మే కదా, నీకు ఇంత కమిషన్ ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన పోరాటం చేసేసే వ్యక్తి. నీకెంత తెలివి ఉందా అసలు? తెలివి ఉండే మాట్లాడేవా? ఆ రోజు తెలీదా? ప్రభుత్వాలు మారితే మనకి చుక్కలు చూపిస్తారో, మనం ఏది పడితే అది మాట్లాడకూడదు అనే విషయం ఆ రోజు తెలీదా నీకు?
ఈ రోజు కుటుంబం గుర్తుకొచ్చేసిందా? ఈ రోజు పిల్లలు గుర్తుకొచ్చేసారా? ఏం పోసాని నీకు కానీ ఆ శ్రీరెడ్డికి కానీ, ఆ శ్రీరెడ్డి అంటే భూమి మీద నిలబడాల, ఆ బోరుగడ్డ అనిల్ గడ్డి కానీ మీరెవరో కూడా భూమి మీద నిలబడ్డ వ్యక్తులా? ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత, ఏది పడితే అది మాట్లాడి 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 ఆంధ్రప్రదేశ్ అంటే బూతులే మాట్లాడతారా? రాష్ట్ర రాజకీయాలు అంటే బూతే. వైసీపీలో ఎవరికి పదవి కావాలన్నా బూతులే తిట్టాలి. ఆ స్టేజ్కి తీసుకొస్తారు కదా. ఎదుర్కో రా, సమాధానం చెప్పు. నువ్వు ఏ తప్పు చేయలేదు కదా, ఏ తప్పు చేయలేదు. పైగా ఇదొక ఇదొక ఊతపదం. ఇక నుంచి నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నేను సచ్చేంత వరకు రాజకీయాల గురించి మాట్లాడను. రాజకీయాల గురించి ఎవడు మాట్లాడొద్దు అలా. అధికార మతంతో అహంకారంతో ఏది పడితే అది మాట్లాడకూడదు, ఎవరిని పడితే బూతులు తిట్టకూడదు అని చెప్పేది. అర్థమైందా? ఇవాళ సింపుల్గా నేను రాజీనామా చేసేసాను, పార్టీలకి సంబంధం లేదు, అయిపోయిందంతే ఒక మాటతో. నేను మొన్నటిదాకా ప్రజల సొమ్ము జీతంగా తీసుకొని తినేసి అధికారం కోల్పోతే మాకు సంబంధం లేదా? అబ్బే ఇదేనా న్యాయమేనా అసలు? అన్యాయం కదా. ఈ పనోడికి రెండున్నర లక్షలు మూడు లక్షల జీతం నెలకి జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజల సొమ్ము. పోరాడు, ప్రజల పక్షాన పోరాడు. రాజకీయాలు గుడ్ బై చెప్పేస్తాను ఎట్ట కుదురుతుంది? జీతాలు తీసుకున్నాం కదా మనం. జగన్మోహన్ రెడ్డి హయాంలోని మనం జీతం తీసుకున్నాం కదా, పోరాటం చేయండి. రాజకీయాలు గుడ్ బై చెప్పేస్తాను వదిలేస్తారా? ఎట్టన్నా తిప్పుతారు నేను ఇక్కడికి, నూటికి నూరు శాతం తీసుకొస్తారు ఇక్కడికి. గుర్తుపెట్టుకో బాగా. నిన్ను నిన్ను ఒకరిని, ఆ రాంగోపాల్ వారి మొక్కని అన్ని వదిలేస్తారు అనుకుంటున్నారా? ఆడెంగా కోర్టులో పిటిషన్ వేస్తున్నాడు. నన్ను కొట్టాలని చూస్తున్నారు, నా పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించాలని చూస్తున్నారు, దయచేసి నాకు బెయిల్ ఇచ్చేయండి, నేను మాత్రం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళనంటాడు ఆడు. ఆడి గురించి నేను ఏకంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేస్తున్నాడు, మామూలుగా కాదు. ఏకంగా అన్నట్టు వేడిపించేస్తున్నారంట. ఆడేసిన పోస్టులు చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్తే తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ గుడ్ బై చెప్పడాలు ఇవన్నీ పై పైకి ఏదో మీరు చెప్తారు కానీ మీ సంగతి మాకు తెలుసు.